త్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ తూర్పుగోదావరి కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల రెండు రోజుల పర్యటన నిమిత్తమై విచ్చేయడం జరిగింది పార్టీ నాయకులతో సమీక్షతో పాటు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటమి ప్రభుత్వం అనేక రకాలైన హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ మూడు పార్టీలు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోగా అనేక రకాల కారణాలతో ఈరోజు కాలయాపన చేసే కార్యక్రమం చేస్తున్నారు ఉద్యోగాల విషయంలో అయితే ఏమి విద్యార్థుల విషయంలో అయితే ఏమి అదేవిధంగా ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కావచ్చు రకరకాల కారణాలు చెప్తూ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది ముఖ్యంగా బీసీల విషయంలో అధికారంలోకి రాకముందు అనేక రకాలైన హామీలు ఇచ్చారు బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామన్నారు బీసీల అభివృద్ధి కోసము నిధులు కేటాయిస్తాము అనేక రకాలుగా అభివృద్ధి కోసము కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు కానీ ఈ దిశగా కూడా అమలు చేసే విషయంలో ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అనేది గత కొన్ని రోజుల నుండి జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనకు అర్థమవుతోంది ముఖ్యంగా అధికారంలోకి రాకముందు తెలుగుదేశం పార్టీ గీత కులాలకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది సర్దార్ సర్వాయి గౌడు సర్దారు అదేవిధంగా సర్దార్ గౌతల్ అచ్చన్న ఇలాంటి ఎందరో మహనీయులు పుట్టిన కులాలకు సంబంధించిన గీత కులాలకు సంబంధించి ఈ ఏదైతే మద్యం దుకాణాల కేటాయింపులకు సంబంధించి పది శాతము ఈ గీత కులాలకు కేటాయిస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది ఈ హామీకి సంబంధించి గత కొన్ని రోజుల క్రితము ప్రభుత్వం జీవో నంబరు పద్మూడు విడుదల చేయడం జరిగింది అయితే ఈ జీవో ప నంబర్ పదమూడులో అనేక రకాల లోటుపాట్లున్నాయి ఈ గీత కులాలన్నిటికీ కూడా నష్టం చేకూర్చే విధంగా ఇందులో రకరకాల నిబంధనలు తీసుకొని వచ్చే కార్యక్రమము కూటమి ప్రభుత్వం చేసింది గీత కులాల్లో ముఖ్యంగా ఉన్న గౌడ శెట్టిబలిజ ఈడిగ అదేవిధంగా శ్రీశైన యాలి ఇలాంటి రకరకాల సబ్క్యాస్ట్లు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేని సబ్క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రాంతంలో ఉన్న కలాలీ లాంటి సబ్ క్యాస్ట్లని గౌండ్రా గౌడ లాంటి వాటిని ఈ జీవోలో పొందుపరిచి ఈ జీవోలో ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు సంబంధించిన సర్టిఫికేట్ వాళ్ళు మాత్రమే దీనికి అర్హత అని చెప్తూ రకరకాల మెలికలు పెట్టడం జరిగింది దాని ద్వారా కొన్ని ప్రాంతాల్లో గౌండ్రా గౌడు లాంటి వాడుక భాషలు ఉన్నప్పటికీ కూడా సర్టిఫికేట్లో ఉన్న పేరు వేరే ఉంది వీళ్ళు ఇచ్చిన జీవోలో పేర్లు వేరే ఉండడం వల్ల వీళ్ళందరూ కూడా నష్టపోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా నష్టపోయే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ విషయాన్ని చాలామంది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కూడా దీని మీద ప్రభుత్వం నుండి ఏమాత్రం స్పందన లేకుండా కేవలము మేమిచ్చిన హామీని నెరవేరుస్తున్నామని చెప్పి దీని వెనక అనేక రకాల మెలికలు పెట్టి గీత కులాలకు నష్టం చేకూర్చే కార్యక్రమము కూటమి ప్రభుత్వం చేస్తోంది దాంతోపాటు ఫీజు రాయితీలో యాభై శాతం రాయితీ కల్పిస్తామని చెప్పినప్పుడు దీనికి కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకుని అవసరమైతే బీసీ కార్పొరేషన్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని లోన్గా ఇప్పించే కార్యక్రమం చేయాలి తప్ప ఇందులో కండిషన్లు పెట్టి నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి ఈ మద్యం దుకాణాలు రాకుండా చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తోంది అంతకంటే ముఖ్యమైన విషయము ఇదే జివో నెంబర్ థర్టీన్ మీద కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులు హైకోర్టులో సవాల్ చేయడం జరిగింది దీనికి ప్రభుత్వం వారు ఈ విషయంలో కూడా సరిగ్గా స్పందించడం లేదనేది ఈరోజు మనం చూస్తున్నాము బీసీవై పార్టీ తరఫున ఒక్కటే డిమాండ్ చేస్తున్నాము జీవో నెంబర్ థర్టీన్లో ఉన్న లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించి సబ్ క్యాస్ట్లు ఏదైతే మెన్షన్ చేశారో ఇక్కడ వాడుక భాషలో ఉన్నవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కులాలను క్లియర్గా మెన్షన్ చేసి అది కూడా అందరికీ ఎలిజిబిలిటీ వచ్చే విధంగా తీసుకొని ఈ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని కూడా ఖచ్చితంగా నేరుగా ప్రభుత్వం అమలు చేయాలి లేదంటే బీసీ కార్పొరేషన్ ద్వారా అయినా ఆ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చే కార్యక్రమం చేయాలి అలా చెయ్యని వేడలైతే ఖచ్చితంగా గీత కుటుంబాలకు సంబంధించి గీత కులాలకు సంబంధించి జరుగుతున్న అన్యాయం కోసము బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది కొన్ని వేల కుటుంబాలు ఈరోజు గీత కుటుంబాలు ఉన్నాయి గీత కార్మికులు ఉన్నారు ఇందులో చాలామంది ఈ కొబ్బరి చెట్లు తాటి చెట్లు ఎక్కేటప్పుడు ప్రమాద చేత్తు చనిపోతున్నప్పుడు వీళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి కూడా అధికారంలో రాకముందు ఊటమి ప్రభుత్వం పెద్దలు చెప్పడం జరిగింది ఆ విషయంలో కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు వీటన్నింటి మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుండి స్పష్టత రావాల్సి ఉంది జీవో నెంబర్ థర్టీన్లో మార్పులు తీసుకొని వచ్చి అందరికీ ఆ టెన్ పర్సెంట్ కేటాయింపు ఏదైతే ఉందో దాన్ని తీసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా న్యాయస్థానంలో ఉన్న ఏదైతే అంశం ఉందో వైసీపీకి సంబంధించిన నాయకులని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు టీడీపీకి సంబంధించిన వాళ్ళేమో వైసీపీ వాళ్ళు కోర్టుకెళ్లారని చెప్తున్నారు దీని మీద కూడా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అలా తీసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా బీసీవై పార్టీ న్యాయ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన హామీలు ఇచ్చారో వీటికి కుంటి శాఖలు చెప్తూ కాలయాపన చేయడం తప్ప ఇప్పటి వరకు ఈ పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు అనేది ఈరోజు ప్రజల్లో స్పష్టంగా తెలుస్తోంది ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏవైతే పథకాలు ఇచ్చారో ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటినీ తొందరలోనే నెరవేర్చాలని చెప్పి కూడా బీసీవై పార్టీ డిమాండ్ చేస్తోంది థ్యాంక్ యూ పైన ఇప్పటికే ఎవరైతే కోర్టుకి వెళ్ళారో వాళ్ళకి సంబంధించి కొంతమంది ఈ గౌడ సంఘాలు ఆల్రెడీ కోర్టులో ఇంప్లీడ్ అయ్యారు కానీ ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చూపించి ఈ ఏదైతే న్యాయపరమైన చిక్కులు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది అవసరమైతే బీసీవై పార్టీ కూడా న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి మార్పు కావాలి ఈ కుటుంబ పార్టీల నుండి రాష్ట్రానికి విముక్తి కలగాలి అనే ఆలోచనతో రాజకీయంగా వచ్చాను ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీ తరఫున వెళ్ళడం జరిగింది ఆ తర్వాత నా రాజకీయ ప్రస్థానం గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పైన చేసిన పోరాటం కావచ్చు ఆ సంఘటనలు కావచ్చు ఇవన్నీ కూడా మొత్తం మీకు తెలుసు అన్న పుంగనూరులో పరిస్థితి ఎలా ఉండింది అంటే అన్న గత ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక రకాలైన అవినీతి ఆరోపణలకు సంబంధించి భూముల కబ్జాలకు సంబంధించి ఎర్రచందన స్మగ్లింగ్ గురించి అదేవిధంగా లో జరిగిన అవకతవకల గురించి వేల కోట్ల రూపాయలు భూకుం కుంభకోణాలు జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిన ఆధారాలతో సహా బాధితులు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు కనీసం ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేని చాతకారి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది దీన్ని ప్రజలు గమనిస్తున్నారు మొన్న గత కొన్ని రోజుల క్రితం డెబ్బై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమికి సంబంధించి అటవీ శాఖకు సంబంధించిన భూములు అక్రమంగా లాక్కొని దాంట్లో ఏదైతే గెస్ట్ హౌస్లు కట్టి ఏదైతే అతను అక్రమ వ్యాపారాలకు ఉపయోగించుకుంటున్నాడనే విషయము ఆధారాలతో సహా మీడియాలో బయట వచ్చినా ఇప్పటివరకు ప్రభుత్వం ప్రతిసారి ఈ సంఘటనలు జరిగిన ప్రతిసారి కమిషన్ వేస్తున్నాము దీని మీద విచారణ జరుపుతుంటున్నాము అని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడం తప్ప నిజంగా ఏమీ జరగలేదు ఇంక మీదట కూడా ఏమి జరగబోదన్నా వీళ్ళకు ఉన్న లోపాయికారి ఒప్పందాలు చీకటి ఒప్పందాల వల్ల ఇలాంటి కార్యక్రమం జరుగుతోంది మొత్తానికి నష్టపోతున్నది ఎవరంటే ప్రజలు నష్టపోతున్నారు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఏదైతే ఉందో రాష్ట్రానికి సంబంధించిన వనరులు ఏవైతే ఉన్నారో విచ్చలవిడిగా దోపిడీ చేసి వీళ్ళు వీళ్ళు ఇంటర్నల్గా షేర్ చేసుకుంటున్నారు తెలంగాణలో చాలా మంది బీసీల విషయంలో పోరాటం చేస్తున్నారన్న కేవలం తీర్మార్మం మల్లన్న మాత్రమే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విషయానికి వస్తే మాత్రం చాలా స్పష్టంగా ఈ రెండు పార్టీలు బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాయనేది అనేది ఉద్యోగాల విషయంలో కావచ్చు విద్యా విషయంలో కావచ్చు పథకాల విషయంలో కావచ్చు మీరు చూశారు గత ప్రభుత్వంలో సుమారు యాభై ఆరు కార్పొరేషన్లు తీసుకొని వచ్చి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ తీసుకొని వచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు అదేవిధంగా రాజకీయంగా తీసుకుంటే ఈరోజు పూర్తిగా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు కేవలం వీళ్ళు ఉత్సవ విగ్రహాల లాంటి పదవులను మీరు ముందుకు తీసుకొస్తున్నారు గత కొన్ని రోజుల క్రితం మనం చూసాము ఒక స్వాతంత్ర సమర యోధుడికి సంబంధించి సర్దార్ గౌతుల్ అచ్చన్న జయంతి కార్యక్రమంలో ఒక బీసీ మంత్రి పాల్గొంటే ఒక బీసీ మహిళా ఎమ్మెల్యే పాల్గొంటే దానికి సంబంధించి ప్రతిపక్ష పార్టీ నాయకులు పాల్గొన్నారని చెప్పి వాళ్ళకి అనేక రకాలుగా వార్నింగ్ ఇవ్వడము ఇంకెది జ్ఞానం లేదని చెప్పడము వాళ్ళ చేత క్షమాపణలు చెప్పించడము సో ఇదే కార్యక్రమంలో గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి సో వీళ్ళిద్దరూ ఈ రెండు పార్టీలకు సంబంధించిన అనేక మంది ఈరోజు ఇదే అసెంబ్లీ ప్రాంగణం సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు బొత్స సత్యనారాయణ గారు ఆలింగనం చేసుకున్నారు ఇవన్నీ జరిగినప్పుడు కనబడిన ఇంకిత జ్ఞానము అక్కడ చెప్పాలని క్షమాపణ చెప్పాల్సినంత తప్పు లేనప్పుడు ఒక స్వతంత్ర సమరయోధుడికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నందుకు దాన్ని ఎంత రచ్చ చేశారో మనందరికీ తెలుసు సో ఇక్కడ సామాన్య కార్యకర్తల దగ్గర నుండి మంత్రుల వరకు సామాన్య ప్రజల వరకు ఎవరికీ స్వతంత్రం లేదు అధికారం లేదు కేవలం వీళ్ళు రాజకీయం కోసం వాడుకుంటున్నారు బీసీ సామాజిక వర్గాన్ని కావచ్చు మిగిలిన అందరినీ కూడా